హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు చింతపండు చట్నీ చేస్తున్నాను అనమాట. చింతపండు చట్నీ అయితే మామూలుగా రొటీన్గా అందరు చేసే స్టైలే అనమాట. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కాబట్టి నేను చేసే స్టైల్లో అయితే నేను చూపిస్తున్నా. ఇలాగే కొంతమంది చేస్తూ ఉండొచ్చు, నేను కాదనను. కాకపోతే నేను కూడా ఒకసారి చేసి నా ఛానల్లో వీడియో అయితే పెడదామనే ఉద్దేశంతో నేను నేను చేసే స్టైల్లో అయితే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ చింతపండు చట్నీకి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నా నేను. ఇప్పుడైతే చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి. ఫస్ట్ అయితే చింతపండు ఒక చిన్న జా చిన్న ఏమంటారు ఒక నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. తర్వాత రెండు టీ స్పూన్ల నువ్వుల పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ పెసరపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు. ఇక్కడైతే మనం చింతపండు అయితే మనం ఇట్లా ఏమంటారు నార తీసి తర్వాత ఒక్కొక్క రెక్కల్లాగా ఇట్లా గిల్లేసి పెట్టుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. దానికోసం అయితే నేను ఫస్ట్ నానబెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు చూపించడానికని, క్వాంటిటీ చూపించడానికని ఇక్కడ పెట్టేసుకున్నా. తర్వాత ఈ మాత్రం ఎండుమిర్చి నేనైతే ఒక పది ఎండుమిర్చి అయితే ఇట్లా రెండు ముక్కల్లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం వేయించుకున్నప్పుడు కొంచెం తొందరగా వే వేగుతాయి అనే ఉద్దేశంలో నేనైతే ఇట్లా రెండు ముక్కల్లాగా కట్ చేస్తాను అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ నిండా రాళ్ల ఉప్పు తీసుకున్నా నేను. ఒకవేళ ఉంటే ఇది తీసుకోండి, లేకపోతే మీరు నార్మల్గా సన్న ఉప్పు ఉంటుంది కదా అది తీసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ చక్కెర తీసుకున్నాను అనమాట. ఉంటే మీరు బెల్లమైనా తీసుకోవచ్చు, నా దగ్గర అయితే బెల్లం లేకుండా అనమాట, అందుకే నేను చక్కెర తీసేసుకున్నా. హాఫ్ టీ స్పూన్ చక్కెర తీసుకున్నా. మన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అయితే సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఈ రకంగా, అంటే మీకు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా కట్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం ఈ ఇంగ్రీడియంట్స్ తోటి చింతపండు చట్నీ అయితే తయారు చేద్దాము. ఫస్ట్ అయితే మనం ఈ ఎండుమిరపకాయలు ఒక బాండిలో అయితే స్టవ్ స్టవ్ ముట్టించి బాండి పెట్టేసుకొని బాండిలో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ ముట్టించుకొని బాండిలో అయితే ఎండుమిరపకాయలు అయితే వేసేసిన. ఇప్పుడైతే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడైతే మంచిగా ఇవి వేగాలన్నమాట. ఈ ఉప్పు కారాలు మాత్రం మీరైతే మీ టేస్ట్లకు తగ్గట్టు అయితే వేసేసుకోండి. ఎందుకంటే ఒకరు చప్పగా తింటారు, ఒకరు కారం తింటారు. అట్లా ఇంకొంచెం కారం కావాలి అనుకుంటే ఇంకో రెండు మిరపకాయలు ఎక్కువ వేసుకోండి. లేదంటే చప్పగానే తింటాం మేము అనుకుంటే ఇంకొంచెం తక్కువ వేసుకోండి. అట్లా మీ ఉప్పు కారాలు మాత్రం ఎవరి ఇష్ట ఇష్టానుసారంగా అట్లా, అంటే మీరు తినే టేస్ట్ని బట్టి అట్లయితే వేసేసుకోండి. క్వాంటిటీ ఇంతే అంతే అనేది ఏముండదు. ఇదే వంట అని కాదండి, నేను ఏ వంట చూపించినా కూడా ఉప్పు కారాలు మాత్రం వాళ్ళు తినే టేస్ట్లను బట్టి వేసేసుకోవాల్సి వస్తుంది. ఆయిల్ కూడా అంతే, కొంతమంది ఏమో ఆయిల్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అది కూడా ఆయిల్ కూడా మనం ఎట్లా అంటే కొంచెం కొన్నిట్లలో మనం తక్కువ వేసుకుంటాం, కొంతమందిని కొంతమంది కొంచెం ఎక్కువనే వేసుకుంటారు అనమాట. అట్లా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అయితే వేసేసుకోండి. చూడండి, ఇవైతే కొంచెం వేగిపోయినాయి కదా, ఇప్పుడు పప్పులు వేసేసుకుందాము. మినపప్పు పెసరపప్పు అయితే వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు పప్పులు అయితే వేసేసుకున్నా. ఈ పప్పులు కూడా కొంచెం వేగాలన్నమాట. పప్పులు కూడా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము.
చూడండి, మినపప్పు అయితే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట వేగడానికి. కానీ మినపప్పు వేగేటప్పుడు మాత్రం మంచి వాసన వస్తుంది అనమాట. మినపప్పు కానీ పెసరపప్పు కానీ వేగినప్పుడు వాసన అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, పప్పులు అయితే వేగినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం కదా ధనియాల పొడి, నువ్వుల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఆ పౌడర్స్ కూడా ఇందులోనే వేసేసుకుందాము. స్టవ్ అయితే ఏం ముట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇందులో వేసేసుకుందాం అంతే. ఆ వేడికి కొంచెం మంచిగా మెల్ట్ అవుతాయి అనమాట. అంటే కొంచెం నూనెలో కొంచెం వేగినట్టు అవుతుంది అనమాట. చూడండి, నేనైతే పౌడర్స్ కూడా ఇందులోనే వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం ఇది మిక్సీకి వేసుకుందాము. చూడండి, నేను వేయించుకున్న మిరపకాయలు తర్వాత పౌడర్స్ అన్నీ మిక్సీ జార్లో వేసిన కదా. ఇప్పుడైతే ఉప్పు చక్కెర వేసేసుకుందాము, తర్వాత పసుపు. ఇప్పుడైతే ఒకసారి మిక్సీకి వేసుకుందాం మొత్తం. చూడండి, నేనైతే మొత్తం మిక్సీకి వేసుకున్నా కదా. మిక్సీకి వేసుకున్నాక అయితే ఈ రకంగా ఈ రకంగా ఉందన్నమాట. ఇంకొంచెం మెత్తగా కూడా వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం అనమాట. చూడండి, ఇప్పుడైతే చింతపండు ఉంది కదా, మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఇది ఎంత తీసి ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రెక్కలైతే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ మిక్సీకి వేసుకుందాము. చూడండి, నేను చింతపండు వేసిన తర్వాత మిక్సీకి వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఉంది కదా, ఈ వాటర్ కూడా వేసేసుకుందాము. మొత్తం కాదు, చూసుకొని వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి వేసేసుకున్నా. వాటర్ అయితే నాకు ఇక్కడ నేను తీసుకున్నవి మొత్తం పట్టినాయి అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే చింతపండు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కలర్ అయితే సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే మనం దీంట్లోకి అయితే పోపు చేసుకోవడానికి నేనైతే బాండీలో ఒక మూడు టీ టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడు పోపు అయితే చేసేసుకుందాము. ఈ చట్నీ కూడా మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మనం నేను ఇప్పుడు నూగులు ధనియాలు పౌడర్ వేసిన కదా, ఒకవేళ మనం డైరెక్ట్ ధనియాలు నూగులు కూడా మిరపకాయలతో పాటు వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే పౌడర్లు ఎక్కువ ఉన్నాయి, అందుకోసం అని చెప్పి నేను పౌడర్లు వేసేసిన అనమాట. నేనైతే జీలకర్ర ఆవాలు వేసేసిన, కరివేపాకు వేసేసిన. పోపు అయితే కొంచెం కొంచెం వేగిన తర్వాత మనం ఈ చట్నీలో అయితే కలిపేసుకుందాము. చూడండి, పోపు అయితే వేగిపోయింది. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసిన. అట్లే మనం ఇప్పుడు మిక్సీకి వేసుకున్న చట్నీ కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఇట్లా ఇందులో వేసేసుకుంటే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అంటే మనం బౌల్లోకి తీసేసుకొని పోపు పెట్టిన దానికంటే ఇట్లా పోపులో డైరెక్ట్ వేస్తే ఏమైందంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, నేనైతే పోపులో ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయనే వేసిన. నేను ఇక్కడ స్టవ్ అయితే ఏం ముట్టియలేదు, ఉట్టిగా పోపులో వేసి పచ్చి ఉల్లిపాయ నేను మిక్సీకి వేసుకున్న చింతపండు చట్నీ అయితే కలిపేస్తున్నా. చూడండి చూడండి ఎంత మంచిగా ఉందో, కలర్ఫుల్గా ఉందో.
ఫైనల్గా అయితే నేను చేసే స్టైల్లో చింతపండు చట్నీ అయితే రెడీ చేసిన అనమాట. అంటే చింతపండు చట్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు కదా, నేనైతే ఈ రకంగా చేస్తాను అనమాట. అయితే మామూలుగా మనం పప్పులు కానీ నువ్వులు కానీ అన్నీ మనం మిరపకాయలు వేయించుకునేటప్పుడు వేయించుకోవచ్చు. కాకపోతే నేను పౌడర్లు ఇంట్లో నా దగ్గర ఉండే అనమాట, అందుకోసం అని చెప్పి నేను పౌడర్లు వేసిన. మనం ధనియాలు నువ్వులు అవి కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఇంకా రోట్లో దంచితే అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే నేనైతే మిక్సీలో వేసేసిన. మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.